సీనియర్ సిటిజన్స్ మెయిన్గా ప్రాబ్లం ఫేస్ చేస్తున్న విషయాలు నేను ఎక్కువగా అబ్జర్వ్ చేసింది ప్రాపర్టీస్ అండి. యాక్చువల్గా పిల్లల్ని నమ్మో, ఎందుకు వచ్చింది అన్ని పనిచేస్తే బాగా చూసుకుంటారనే ఉద్దేశంతో ఆస్తి పంపకాలు కొంత ఊహలో ఉన్నప్పుడే చేసేస్తున్నారు. దయచేసి అలా చేయకండి. కనీసం మీకు మీకు ఒకవేళ మీ మీ దగ్గర వంద రూపాయలు ఉన్నాయి, సిక్స్టీ రూపీస్ పనిచేయాల్సి ఉంటే పనిచేయండి, ఫార్టీ రూపీస్ మీ దగ్గర పెట్టుకోవాలి, ఫార్టీ పర్సెంట్ మీ దగ్గర పెట్టుకోవాలి మీ సేఫ్టీకి. ఆ కేసుకి ఒక ఎగ్జాంపుల్ ఈరోజు మన ముందు కూర్చున్న వ్యక్తి. నైంటీ పర్సెంట్ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే పనిచేస్తున్నారు పిల్లలకు, ఉన్న ముగ్గురు పిల్లలకో నలుగురు పిల్లలకో. మనం ఈ రోజున సొసైటీలో న్యూస్ పేపర్ చూస్తే తెలుస్తుందండి. మనం అంతకుముందు ఒక కేసు కూడా చూసాం. కన్న తండ్రి కొడుకుల దగ్గర కూతుర్ల దగ్గర ఉండలేక వాళ్ళ వైఫ్ చనిపోయిన తర్వాత ఆయన చిత ఆయనే పేర్చుకొని ఆ శ్మశానంలో ఆయన కాల్చుకున్న సందర్భాలు. ఏ సమాజంలోకి వెళ్ళిపోతున్నాం? మోరల్ వాల్యూస్, రిలేషన్స్ అనేవి డ్యామేజ్ అయిపోతున్న సొసైటీలో మనం ఉన్నాం. సో దయచేసి సీనియర్ సిటిజన్స్ మీకు వయసులో పెద్దగా కనిపిస్తారు కానీ సిక్స్టీస్కి వచ్చేసరికి వాళ్ళ ఆలోచన విధానం చిన్నపిల్లలుగానే ఉంటుంది. సెన్సిటివ్గా మాట్లాడుతూ ఉంటారు, అన్నీ తెలుసు. ఆ లీడర్షిప్లో కూర్చున్నప్పుడు కూర్చుంటారు కానీ తర్వాత వాళ్ళు అంతే సున్నితంగా ఉంటారు. పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటామో వాళ్ళని పిల్లలు తల్లిదండ్రుల్ని అంత బాగా చూసుకోండి అని ఈ స్టేజ్ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. సరే, ఇక మీ విషయానికి వస్తే ఫస్ట్ మ్యారేజ్ అయ్యింది, ఒక పాప, ఆ అమ్మాయి లైఫ్కి మనకి సంబంధం లేదు. రెండు సెకండ్ మ్యారేజ్ అయింది, ఓ ట్వంటీ సిక్స్ ఇయర్స్, మీకు ఇద్దరు పిల్లలు, ఒక పాప, మ్యారేజ్ అయిపోయింది, హ్యాపీగానే ఉంది. కొడుకు ఫైనాన్షియల్గా కానీ జాబ్ పరంగా కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ మీకు ఉన్నంతలో బాగానే సెటిల్ చేశారు. ఒక్క టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు ట్వంటీ వరకు ఉన్నంతలో హ్యాపీగా నడుస్తున్న లైఫ్ సడన్గా ఒక యాక్సిడెంట్ వల్ల మీ లైఫ్ ట్విస్ట్ అయిపోయింది.
అవునమ్మా.
ఈ యాక్సిడెంట్ వల్ల అప్పటిదాకా ఇంటికి భర్తే దేవుడు అనుకున్న భార్య, నాన్న ఉండడం మాకు చాలా అవసరం అనుకున్న కూతురు కొడుకులు వాళ్ళ వంతు వాళ్ళ ప్రయత్నంతో మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చారు. తర్వాత పరిస్థితుల ప్రభావం వల్ల మిమ్మల్ని భరించడం ఎవరి వల్ల కావట్లేదు, మీతో కంటిన్యూ అవ్వడం వాళ్ళ వల్ల కావట్లేదు. ఎందుకంటే మీ ప్రవర్తన మాటల ద్వారా వాళ్ళని బాగా హర్ట్ చేస్తుంది, అది మంచో చెడో. ఎందుకంటే ఈ వయసులో మీ వైఫ్ నేను నమ్ముతున్నా అక్రమ సంబంధం పెట్టుకోవాల్సిన అవసరం ఆవిడకి లేదు. ఉన్నాడు వచ్చాడు అనుకుంటే ఇక దానికి మనకు అవసరం ఉంది. ఇక్కడ ఈ వయసుకి మనకున్న పెరాలసిస్కి వైఫ్ అవసరం చాలా ఉంది. మనం ఆ బ్రెయిన్ కంట్రోల్ చేసుకోవడానికి కుదరదు, ఎందుకంటే మీకు ఆల్రెడీ ఇక్కడ క్లాట్ అయ్యి ఉంది.
అవును.
మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిద్దామన్నా అది ఆలోచించనివ్వదు, ఆ మెడిసిన్స్ ఆలోచించనివ్వు.
అవును.
సో ఇది మీ మిస్టేక్ కాదు. ఇలా మెడిసిన్స్ వాడుతున్న తల్లిదండ్రుల విషయాల్లో పిల్లలు వంద సార్లు ఆలోచించాలండి. ఎందుకంటే వాళ్ళు ఇంటెన్షన్గా మీ మిమ్మల్ని హర్ట్ చేస్తున్నట్టు కాదు, అది భార్య అయినా భర్త అయినా కూడా. ఇప్పుడు ఈ రోజున వాళ్ళ వైఫ్ని అయినా ఇంటెన్షనల్గా ఇన్సల్ట్ చేయాలనో ఇబ్బంది పెట్టాలనో కాదు, ఇంత మెచ్యూర్డ్గా ఆలోచించాల్సిన బాధ్యత ఆ భార్య మీద ఉంది, కూతురు మీద ఉంది, కొడుకు మీద ఉంది. కానీ ఈ రోజున వాళ్ళ ముగ్గురు ఏం చేశారంటే, అసలు ఆయన ఆ రోజు వదిలేసినా మీరు బాగుండేవాళ్ళు, ఆయన బాగుండేవాడు. కాపాడి తీసుకొచ్చి ఆయన్ని హింసిస్తున్నట్టు లెక్క ఒక రకంగా. తిండి పెట్టకుండా, రెస్పాన్సిబిలిటీ లేకుండా రోడ్డు మీద పడేసి ఇష్టం వచ్చినట్టు మేము ఆ రోజు కాపాడాం, ఆ రోజు కాపాడాం అని చెప్పడం వల్ల యూజే లేదు. మీరు క్లైమాక్స్ దాకా ఆయన్ని జాగ్రత్తగా చూసుకొని వెళ్తే కనీసం మీరు చేసిన మంచితనానికి మీరు కాప కావాలి ఆ ప్రాణాన్ని కాపాడుకున్న దానికి ఒక అర్థం ఉండేది. ఇక్కడ ఈ రోజున ఈయన బాధపడుతున్నాడు. ఎందుకంటే వీళ్ళ ముగ్గురు నన్ను కాపాడకపోవడం కాదమ్మా, నాకు తిండి కూడా పెట్టట్లేదు, అయినా నా బతుకు నేను బతుకుతున్నాను నాలుగు సంవత్సరాల నుంచి, నేను సంపాదించుకొని ఉన్న ఒక షెల్టర్ని ఇది మాదే అని క్లెయిమ్ చేస్తూ నాకు ఆ మెడిసిన్స్ కూడా డబ్బులు లేకుండా చేస్తున్నారు అనేది. సో కాబట్టి ఈ ఒకవేళ ఈ ఎపిసోడ్కి సంబంధించి ఎవరైతే ఉంటారో ఇట్లాంటి ప్రాబ్లమ్స్తో ఆ పిల్లలు కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించండి. ఎందుకంటే మీ అమ్మకి అనిపించకపోవచ్చు, అప్పటిదాకా ఆయనతో ర్యాపో ఎలా ఉందో మనకు తెలియదు, వాళ్ళిద్దరి మధ్య ఎన్ని గొడవలు ఉన్నా తల్లిదండ్రులను కాపాడుకోవాల్సిన బాధ్యత కొడుకు మీద కూతురు మీద ఉంటుందండి. ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. సార్, మీ దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్లో మనం ఫస్ట్ మాట్లాడాల్సింది మీవన్నీ కూడా సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీస్, మీ కష్టార్జితం, మీరు వయసులో ఉన్నప్పుడు సంపాదించుకున్న ఆస్తులు.
అవునమ్మా.
వీటిని అడిగే హక్కు మీ వైఫ్కి కానీ మీ కొడుకు కానీ మీ కూతురికి కానీ లేవు.
ఉమ్.
ఎవరన్నా వచ్చి బ్లాక్మెయిల్ చేస్తే ఇమ్మీడియట్గా హండ్రెడ్కి డయల్ చేయండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసే రైట్స్ మీకున్నాయి.
ఉమ్. ఉమ్.
మీరు ఒక పేపర్ మీద మీ వైఫ్కి మీరు ఇప్పుడు ఏదైతే ఒక రెండు వేలు వెయ్యి రూపాయలు సంపాదించుకుంటున్న షాప్ ఉందో ఆ షాప్ని ఆవిడ నాది అని రిజిస్ట్రేషన్ చేయించుకున్నా కూడా అది చెల్లదు.
ఉమ్. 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 ఉమ్.
మీరు అసలు టెన్షన్ తీసుకోకండి. ఒకవేళ మీరు అదే నేను చెప్తున్నాను, అదే ఒకవేళ ఇలా ఎవరన్నా ఫోర్స్ఫుల్గా రాయించుకున్నా కూడా ఒకవేళ మీ వైఫ్ ఇది రిజిస్ట్రేషన్ చేయించుకొని నువ్వు ఖాళీ చేస్తావా ఖాళీ చేయవా అని అందే అంటే ఇమ్మీడియట్గా సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం మీరు కలెక్టర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వచ్చు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు.
అదేనమ్మా నా ప్రాబ్లం, నా ప్రాబ్లం. ఉమ్. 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 ఉమ్.
ఏ రిజిస్టర్ ఉన్నారో ఆ రిజిస్టర్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ కింద లెక్క, ఆయన దగ్గర కంప్లైంట్ ఇవ్వచ్చు.
ఉమ్. ఉమ్.
ఎవ్వరూ దొరకకపోతే మాకు ఒకసారి ఫోన్ చేయండి, ఎక్కడికి వెళ్ళాలి ఏం చేయాలనేది నేను ఇన్ఫార్మ్ చేస్తా. మీరు షాపు విషయం మీద అస్సలు టెన్షన్ తీసుకోవద్దు. రెండు చెప్పండి సార్.
ఏం లేదమ్మా, చెప్పమ్మా.
రెండు, మీకున్న హక్కులు. మీరు ఈ రోజు వరకు మీకు షాప్ ఉంది, పొలం ఉంది, ఇల్లు ఉంది అని మీరు అనుకుంటున్నారు, కానీ మీకు ప్రశాంతత లేదు.
అవునమ్మా.
మీరు బాధ్యతలన్నీ నిర్వహించారు, హక్కులు అడగల ఈ రోజుకి ఎవరిని.
అవునమ్మా. అవునమ్మా.
మీ హక్కు ఏంటి? మీ వైఫ్ మీకు వంట చేసి పెట్టడం. మీ హక్కు ఏంటి? ఈ రోజున ఒక రూపాయి లేకపోతే మీ కూతురు కానీ మీ కొడుకు కానీ మీకు మంత్లీ ఖర్చులకి మెయింటెనెన్స్ పంపించాలి.
లేదమ్మా,
ఒకవేళ వాళ్ళు పంపించకపోతే అదే మీరు మీ వైఫ్ మీద డైవర్స్ నోటీసులు ఇవి పంపించడం కాదు, ఎందుకంటే మీ ఆలోచన విధానానికి అడ్వకేట్స్ కూడా కరెక్ట్ సజెషన్ ఇచ్చుంటే ఎందుకు ఈ వయసులో డైవర్స్ తీసుకోవడం?
లేదమ్మా,
మీరు క్వశ్చన్ అడిగారు, దానికి చెప్తాను. ఎందుకు అంటే మా ఇంటికి ఎవరన్నా అక్క వచ్చినా ఎవరు వచ్చినా కూడా వీళ్ళు వాళ్ళ మీద కేసులు వేస్తామంటున్నారండి అని. సో ముందు మీ హక్కులు మీకు తెలిస్తే ఇలాంటి వాళ్ళని ఎక్కడ పెట్టాలో మీకు అర్థమవుతుంది.
అయి నాకు తెలియదమ్మా, ఇప్పుడు దాకా నువ్వు చెప్పిన దాకా నాకు తెలియదమ్మా.
అందుకే- అందుకే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను సార్. నేను చెప్పాను అంటే లాలో అలా ఉంది అని గుర్తుపెట్టుకోండి.
ఉమ్, అవునమ్మా.
ఓకే, ఊరికే నామకే వాస్తే చెప్పాల్సిన అవసరం విత్ జడ్జిమెంట్స్ తో కూడా మాట్లాడతాను.
లేదమ్మా. అందుకే నీకోసం ఇక్కడికి వచ్చానమ్మా నేను.
ఆ, సార్ ఇక్కడ మీ షాప్ మీ వైఫ్ కి రాసిన, మీరు రాసింది ఒక అఫిడవిట్ మాత్రమే అయినంత మాత్రాన అది ఆవిడది కాదు.
ఆ,
మీరు ఆ షాప్ లో ఉన్నంత వరకు మిమ్మల్ని బయటికి పంపించేసే హక్కు ఎవరికీ లేదు.
ఉమ్,
ఒకవేళ అలాంటి సీన్ జరిగితే ఇందాక మీకు చెప్పాను, మాకు కాంటాక్ట్ అవ్వండి, ఆ ఏరియా పెద్ద మనుషులతోటి మాట్లాడండి, రమ్య గారు ఇలా చెప్పారు అంతే.
ఆ. అవును అవును.
వాళ్ళకి డౌట్ ఉంటే నాతో మాట్లాడించండి, నేను ఏం చేయాలో చెప్తాను మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి.
ఇది పబ్లిక్ కావాలని కోరుకుంటున్నామ్మా.
రెండు, మీకు మెయింటెనెన్స్ చాలట్లేదు, చాలదు.
ఉమ్, ఉమ్,
మీకున్న రెండు ఆప్షన్స్, ఆరు వేలు గవర్నమెంట్ ఇవ్వకపోతే, ఒక- ఈ రోజు ఒక గవర్నమెంట్ ఉంది, రేపు ఇంకో గవర్నమెంట్ వస్తుంది, ఎట్లా ఈ ఫండ్స్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి.
లేదు. ఆల్రెడీ ఆమె పోయిన తర్వాత నాలుగు నెలలు మెడిసిన్ లేకుండా, డబ్బులు లేకుండా నడవలేని పరిస్థితిలో ఉండిపోయినా. అక్కోళ్ళు అంటారు మేము ఎత్తమయ్యా మేము ఎత్తమయ్యా అంటే వాళ్ళతో నేను పలక్కుండా ఉన్నది నాకు తెలుసు. వాళ్ళతోటి నీ చుట్టే తిరిగినా నేను, నువ్వే బ్లాకం అనుకున్నా.
అయ్యో
ఆల్రెడీ కూతురు పెళ్ళి అంటే నా ఫస్ట్ వారి కూతురు పెళ్ళికి అక్కోళ్ళు వచ్చి రమ్మంటే నేను పోతున్నానంటే, నువ్వు పోతే గడప దాటితే పిల్లలు చిన్నోళ్ళు, పిల్లలకు మందు పోతా నేను మందు పోసుకుంటానమ్మా. అంతకుముందు నేను కోల్పోయింది అదే కోల్పోయినా, ఒక భార్యని మంచి అమ్మాయిని కోల్పోయినా. సరేనని దానికి లొగ్గి నేను నేను పోకుండా ఉన్నా. అక్క కాళ్ళు పట్టుకొని ఏడ్చిందమ్మా. అక్కడ పెద్ద మనుషులు అన్నారు నన్ను, తలకా లేదరా కూతురు పెళ్ళి అవుతుంటే రాపోవటం ఏందిరా అంటే నేనేం బయటికి చెప్పుకోలేకపోయినా.
అంతే, మీ కష్టం నాలుగు గోడల మధ్య గబుకుని బయటికి తెలియదు కదా సార్.
అవును, అవునమ్మా.
ఆవిడ అలాగే డిమాండ్ చేస్తుంది, ఎందుకంటే సెకండ్ వైఫ్ కాబట్టి స్టెప్ డాటర్ విషయంలో బయటికి వెళ్ళనివ్వరు.
అవునమ్మా. ఉమ్.
మీ వరకు మీరు ఇప్పుడు ఉన్న కుటుంబం ఇంపార్టెంట్ కాబట్టి వెళ్ళలేదు, సమాజానికి తెలియదు కదా ఏది మంచి ఏంటి.
అవును.
చూసావా ఈయనకి రెండో పెళ్ళి అవగానే కూతురు దగ్గరికి రాలేదు అనే ఆ, ఏదో మాట్లాడతారు కానీ మీరు వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసినాక ఎవరన్నా అర్థం చేసుకుంటారండి, అది పెద్ద ప్రాబ్లం కాదు.
అవును. లేదమ్మా. ఉమ్.
ఇప్పుడు మనకున్న ఆప్షన్ మెయింటెనెన్స్ గురించి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.